ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈరోజు లువాండాలో అంగోలా అధ్యక్షులు జోవో లౌరెంకోతో ద్వైపాక్షిక చర్చలు జరిపారు. ఉత్తరాఖండ్లో ఎనిమిది వేల నూట నలభై కోట్ల రూపాయలకు పైగా విలువైన వివిధ అభివృద్ది ప్రాజెక్టులను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించి శంకుస్థాపన చేశారు. భారతదేశ ఆధ్యాత్మిక ప్రయాణం వారసత్వానికి జైన తత్వశాస్త్రం గొప్ప సహకారాన్ని అందించిందని ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ అన్నారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల రెండవ చివరి దశ ప్రచారం ఈరోజు సాయంత్రంతో ముగిసింది. సమాజంలోని ప్రతి చోటుకు న్యాయం, న్యాయ సహాయం చేరేలా చేసే ప్రయత్నాలను బలోపేతం చేయాలని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ప్రజలను కోరారు. ఇక వార్తల వివరాలు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈరోజు లువాండాలో అంగోలా అధ్యక్షులు జోవో లౌరెంకోతో ద్వైపాక్షిక చర్చలు జరిపారు. ఇరు దేశాల మధ్య బహుముఖ భాగస్వామ్యాన్ని మరింతగా పెంచే లక్ష్యంతో చర్చలు జరిగాయి. రెండు దేశాల ఉమ్మడి ప్రాధాన్యతలు, విస్తృత శ్రేణి రంగాల్లో సహకార ప్రాముఖ్యతను రాష్ట్రపతి ప్రస్తావించారు. పరస్పర వృద్ధి, శ్రేయస్సు కోసం అవకాశాలను ఉపయోగించుకోవటంలో అంగోలాతో కలిసి పనిచేయటానికి భారతదేశ సంసిద్ధతను ద్రౌపది ముర్ము తెలియజేశారు.
हम विभिन्न द्विपक्षीय क्षेत्रों में तथा इंडिया अफ्रीका फोरम समिट के व्यापक संदर्भ में अपने सहयोग को गहन बनाने के लिए मिलकर काम करना जारी रखेंगे। हमने फिशरीज, एक्वाकल्चर और मेराइन रिसोर्सेज तथा कॉन्सुलर मामले में सहयोग के लिए दो एमओयू भी संपन्न किए तथा एयर सर्विसेज एग्रीमेंट को आगे बढ़ाने का भी निर्णय लिया।
అంతకుముందు లువాండాలోని ప్రెసిడెన్షియల్ ప్యాలెస్లో రాష్ట్రపతికి ఘన స్వాగతం లభించింది. ఇదిలా ఉండగా అంగోలా యాభైవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా లువాండాలో పర్యటించడం చాలా సంతోషంగా ఉందని రాష్ట్రపతి ఒక ప్రకటనలో తెలిపారు. ఉత్తరాఖండ్ రాష్ట్ర అవతరణ రజతోత్సవ వేడుకల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు పాల్గొన్నారు. డెహ్రాడూన్లో జరిగిన కార్యక్రమంలో ఎనిమిది వేల నూట నలభై కోట్ల రూపాయలకు పైగా విలువైన వివిధ అభివృద్ది ప్రాజెక్టులను ప్రధానమంత్రి ప్రారంభించి శంకుస్థాపన చేశారు. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద అరవై రెండు కోట్ల రూపాయలకు పైగా ఆర్థిక సహాయాన్ని ఇరవై ఎనిమిది వేల మందికి పైగా రైతుల బ్యాంకు ఖాతాల్లోకి నేరుగా బదిలీ చేశారు. ఈ సందర్భంగా జరిగిన సభలో నరేంద్ర మోదీ మాట్లాడుతూ ఉత్తరాఖండ్ను అభివృద్ధిలో కొత్త శిఖరాలకు తీసుకువెళ్లటానికి ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తోందన్నారు. రాష్ట్రం నుంచి పదిహేను వ్యవసాయ ఉత్పత్తులకు జీఐ ట్యాగులు వచ్చాయని ప్రధానమంత్రి పేర్కొంటూ,
उत्तराखंड के विकास से दो लाख करोड़ रुपए से अधिक की परियोजनाओं पर काम चल रहा है। ऋषिकेश कर्णप्रयाग रेल परियोजना प्रगति पर है। दिल्ली देहरादून एक्सप्रेसवे अब लगभग तैयार है। गौरीकुंड केदारनाथ और गोविंदघाट हेमकुंड साहब रोपवे का शिलान्यास हो चुका है। भारत सरकार बॉर्डर पर वाइब्रेंट विलेज योजना पर कितना जोर दे रही है कि उत्तराखंड का हर वाइब्रेंट विलेज खुद में एक छोटा पर्यटन केंद्र बने।
భారతదేశ ఆధ్యాత్మిక ప్రయాణం వారసత్వానికి జైన తత్వశాస్త్రం గొప్ప సహకారాన్ని అందించిందని ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ అన్నారు. కర్ణాటకలో హసన్ జిల్లా శ్రావణ బెళగొలాలో ఈరోజు జరిగిన జైన సాధువు ఆచార్య శాంతిసాగర్ మహారాజ్ స్మారక సభలో ఉపరాష్ట్రపతి పాల్గొని ప్రసంగించారు. జైన మతం సూత్రాలైన అహింస, స్వీయ నిగ్రహం, త్యాగం భారతీయ సమాజ ఆధ్యాత్మిక నైతికతను గొప్పగా ప్రభావితం చేశాయన్నారు. జైనమత శాంతి, సామరస్య సందేశం ఆధునిక ప్రపంచంలో కూడా మరింత ప్రాముఖ్యతను కలిగి ఉందని ఉపరాష్ట్రపతి తెలిపారు. ప్రాకృతాన్ని శాస్త్రీయ భాషగా ప్రకటించి జైన మతానికి చెందిన అన్ని మత గ్రంథాలను డిజిటలైజ్ చేసే లక్ష్యాన్ని ప్రారంభించినందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ఉపరాష్ట్రపతి కృతజ్ఞతలు తెలిపారు. సమాజంలోని ప్రతి చోటుకు న్యాయం, న్యాయ సహాయం చేరేలా చేసే ప్రయత్నాలను బలోపేతం చేయాలని కేంద్ర రోడ్డు రవాణా, రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ ప్రజలను కోరారు. ఈరోజు ప్రపంచ న్యాయ సేవల దినోత్సవం సందర్భంగా సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా కేంద్ర మంత్రి స్పందిస్తూ న్యాయం, సమానత్వం, చట్టపరమైన సాధికారత స్ఫూర్తిని అందుకోవాలని సూచించారు. చట్టాన్ని పొందటం ఒక హక్కు మాత్రమేనని, ఒక ప్రత్యేక హక్కు కాదని ఈరోజు అందరికీ గుర్తు చేస్తుందని పేర్కొన్నారు. తూర్పు వైమానిక కమాండ్ తొంభై మూడవ వార్షికోత్సవ వేడుకలను పురస్కరించుకుని ఈరోజు గౌహతిలో భారత వైమానిక దళం మొట్టమొదటి పూర్తిస్థాయి వైమానిక ప్రదర్శనను నిర్వహించింది. బ్రహ్మపుత్ర నదిపైన ఉన్న లచిత్ ఘాట్లో డెబ్బై ఐదుకు పైగా విమానాలు, హెలికాప్టర్లతో ప్రదర్శన జరిగింది. అస్సాం గవర్నర్ లక్ష్మణ్ ప్రసాద్ ఆచార్య, ముఖ్యమంత్రి Himanta Biswa Sarma, air chief marshal Amarpreet Singh ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల రెండవ చివరి దశ ప్రచారం ఈరోజు సాయంత్రంతో ముగిసింది. ఈ దశలో నవంబరు పదకొండున ఇరవై జిల్లాల్లోని నూట ఇరవై రెండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోలింగ్ జరగనుంది. ఈ విడతలో నూట ముప్పై ఆరు మంది మహిళా అభ్యర్థులతో సహా ఒక వెయ్యి మూడు వందల రెండు మంది అభ్యర్థులు ఎన్నికల బరిలో ఉన్నారు. మూడు కోట్ల డెబ్బై లక్షల మందికి పైగా ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. ప్రచారం చివరి రోజు కావడంతో ఎన్డీఏ, మహాగఠబంధన్ కూటముల నుంచి ముఖ్య నాయకులు విస్తృత ప్రచారం చేశారు. ఈ నెల పద్నాలుగవ తేదీన ఓట్ల లెక్కింపు జరగనుంది.
Pradhan Mantri Awas Yojana urban two point zero, వినూత్న ఫైనాన్సింగ్ వంటి పథకాల ద్వారా స్వయం సమృద్ధి సాధించే నగరాలను నిర్మించడానికి ప్రభుత్వం కృషి చేస్తోందని కేంద్ర గృహ నిర్మాణం, పట్టణ వ్యవహారాల శాఖ సహాయ మంత్రి తోఖాన్ సాహు అన్నారు. న్యూఢిల్లీలో ఈరోజు జరిగిన నేషనల్ అర్బన్ కాన్క్లేవ్ రెండు వేల ఇరవై ఐదులో మంత్రి ప్రసంగిస్తూ రెండు వేల ముప్పై నాటికి నగరాలు, పట్టణ ప్రాంతాలు దేశ జీడీపీకి డెబ్బై శాతానికి పైగా దోహదపడతాయని పేర్కొన్నారు. రెండు వేల యాభై నాటికి దేశ పట్టణ జనాభా ఎనభై ఏడు కోట్ల అరవై లక్షలకు మించి ఉంటుందని అంచనా వేస్తున్నట్టు తెలిపారు. ఉత్తరాఖండ్ రాష్ట్ర అవతరణ రజతోత్సవ దినోత్సవం సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ఆ రాష్ట్ర ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. భారతదేశ అద్భుతమైన ఆధ్యాత్మిక, సాంస్కృతిక ప్రయాణానికి ఉత్తరాఖండ్ అసమానమైన కృషి చేసిందని రాష్ట్రపతి అన్నారు. ప్రకృతి ఒడిలో నెలకొని ఉన్న ఈ దివ్య భూమి నేడు పర్యాటకంతో పాటు ప్రతి రంగంలోనూ కొత్త పురోగతిని సాధిస్తోందని ప్రధానమంత్రి తెలిపారు. ఈశాన్య ప్రాంతాన్ని అష్టలక్ష్మిగా పేర్కొంటూ ఆ ప్రాంత అభివృద్ధి మంత్రి జ్యోతిరాదిత్య సింధియా రాసిన ఒక కథనాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా పంచుకున్నారు. ఈశాన్య ప్రాంతం ఆగ్నేయాసియాకు భారతదేశ సహజ ద్వారంగా ఎలా మారుతుందో ఈ వ్యాసం వివరిస్తుందని ప్రధానమంత్రి అన్నారు. ఈ ప్రాంతం భారతదేశ సరిహద్దు మాత్రమే కాదని జరుగుతున్న అభివృద్ధికి ప్రతీక అని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. గుజరాత్ ఉగ్రవాద వ్యతిరేక దళం గాంధీనగర్ అదాలజ్లో ముగ్గురు అనుమానిత ఉగ్రవాదులను ఈరోజు అరెస్టు చేసింది. వారి నుంచి ఆయుధాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. అనుమానితులు దేశంలోని వివిధ ప్రాంతాల్లో దాడులకు ప్రణాళిక వేస్తున్నారని అధికారులు తెలిపారు. ఉగ్రవాద సంస్థ ఐసిస్తో ఈ ముగ్గురు సంబంధం కలిగి ఉన్నారని అధికారులు అనుమానిస్తున్నారు. కంబోడియా దేశ డెబ్బై రెండవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా భారత విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జయశంకర్ ఆ దేశ ప్రభుత్వానికి, ప్రజలకు సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ఈరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఉమ్మడి నాగరికత సంబంధాలను కలిగి ఉన్న కంబోడియాతో విస్తృత సహకారాన్ని భారతదేశం విలువైనదిగా భావిస్తుందని ఆయన పేర్కొన్నారు. వాతావరణం. మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్లలో రాబోయే మూడు రోజులు చలిగాలులు వీస్తాయని భారత వాతావరణ విభాగం ఐఎండీ అంచనా వేసింది. ఈశాన్య భారతదేశంలో రాబోయే రెండు మూడు రోజుల్లో కనిష్ట ఉష్ణోగ్రత రెండు నుంచి మూడు డిగ్రీల సెల్సియస్ తగ్గుతుందని తెలిపింది. మరిన్ని వాతావరణ వివరాలను ఐఎండీ శాస్త్రవేత్త షిబిన్ బాలకృష్ణన్ తెలియజేస్తూ,
Cold wave conditions over isolated pockets of Madhya Pradesh, Chhattisgarh and Jharkhand during ninth to eleventh November. Night temperatures are forecasted to be below normal by about two to four degrees Celsius over South Haryana, isolated plains of northwest India and North Madhya Maharashtra during next four to five days. Isolated heavy rainfall activities forecasted over Tamil Nadu during on the twelfth and thirteenth and over Kerala and Mahe for today and tomorrow.
ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈరోజు లువాండాలో అంగోలా అధ్యక్షులు జోవో లౌరెంకోతో ద్వైపాక్షిక చర్చలు జరిపారు. ఉత్తరాఖండ్లో ఎనిమిది వేల నూట నలభై కోట్ల రూపాయలకు పైగా విలువైన వివిధ అభివృద్ధి ప్రాజెక్టులను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించి శంకుస్థాపన చేశారు. భారతదేశ ఆధ్యాత్మిక ప్రయాణం వారసత్వానికి జైన తత్వశాస్త్రం గొప్ప సహకారాన్ని అందించిందని ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ అన్నారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల రెండవ చివరి దశ ప్రచారం ఈరోజు సాయంత్రంతో ముగిసింది. సమాజంలోని ప్రతి చోటుకు న్యాయం, న్యాయ సహాయం చేరేలా చేసే ప్రయత్నాలను బలోపేతం చేయాలని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ప్రజలను కోరారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.